నగరంలో సంసారనావ పార్ట్ ట్వంటీ వన్ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. రచ్చబండ దగ్గర తీర్పు జరుగుతూ ఉంది. పెద్దలంతా అలాగే చూస్తూ ఉన్నారు. శ్రీరాములు కూడా ఎంతో ఆశ్చర్యపోయి చూస్తున్నారు వసుధమ్మ గారి వైపు. శ్రీనివాస్కి ప్రతి ఒక్కరికి కూడా వసుధమ్మ గారు చెప్పిన విషయం ఎంతో ఆశ్చర్యంగా ఉంది. అందుకు తగ్గ సాక్ష్యం యశోదమ్మ గారు చెప్పడంతో ఆ విషయం బలపడింది చుట్టూ ఉన్న జనాల మనసులకు. వసుధమ్మ గారు ప్రసవించిన హాస్పిటల్కు సంబంధించిన విషయాలు కూడా తీసుకొచ్చారు యశోదమ్మ గారు. ఆమె చదువుకున్నారు, ఒకప్పుడు సిస్టర్గా పనిచేసిన వారే. ఆ విధంగా ఆ ఊళ్ళకు దగ్గరలో ఉన్న హాస్పిటల్లో వసుధమ్మ గారికి కాన్పు జరిగింది. పుట్టింది మగబిడ్డ అన్న విషయాన్ని కూడా హాస్పిటల్ వారిని అడిగి ఆ రికార్డును కూడా ఆమె తీసుకురావడం జరిగింది. ఇప్పుడు త్రిపుర ఆమె తండ్రి ఆదిశేషయ్య గారు ఉంచుకున్న ఆమెకు పుట్టిన బిడ్డ అని ఖచ్చితంగా తేలిపోయింది. ఆ రోజు వసుధమ్మ గారికి పుట్టింది మగబిడ్డ పురిట్లోనే చనిపోయాడు అన్న విషయం కూడా అక్కడ రుజువైంది. అన్ని సాక్ష్యాలతో వచ్చారు యశోదమ్మ గారు. ముందే అన్నీ తెలుసుకొని ఉండడంతో ఆ తర్వాత అక్కడ ఆ హాస్పిటల్ గురించి తెలిసిన ఒక పెద్ద మనిషి ఫోన్ ద్వారా ఆ విషయాలన్నీ నిజమే అని తెలుసుకోవడం జరిగింది. ఆదిశేషయ్య గారు ఆశ్చర్యంగా భార్య దగ్గరకు వచ్చి ఇన్నాళ్ళు నిజానికి నాకెందుకు చెప్పలేదు అంటూ చూశారు కోపంగా. స్వార్థం కలిగిన ఏ మగవాడైనా ఉంచుకున్న ఆడదానితో సుఖాలు పొందుతాడే తప్ప వారికి పుట్టిన బిడ్డలను తన వంశంలోకి రానివ్వడు. అది తెలుసు నాకు. అందుకే ఆ విషయం తెలిస్తే మీరు ఆ బిడ్డను ఆదరించరు అని నేను నా బిడ్డగా తీసుకొచ్చాను. మీ పోలికలే ఉండడంతో మీరు ఆ బిడ్డను ప్రేమగా చూశారు అని చెబుతున్న వసుధమ్మ గారి వైపు చూసి అందరూ చాలా గొప్ప మనసున్న మహాతల్లి అనుకున్నారు. తండ్రి సంగతి తెలిసిన త్రిపుర ఆ విషయం తెలిస్తే నన్ను ఎక్కడ బతకనిచ్చేవాడు కాదు నా తండ్రి అని అనుకుంది. నా రక్తం పంచుకోకపోయినా నా నా భర్త రక్తం పంచుకున్న త్రిపురకు కూడా న్యాయం జరగవలసిందే. కానీ మీ కుటుంబానికి జరిగిన అన్యాయానికి మీరు ఏ తీర్పు ఇచ్చినా కూడా మేము అందుకు ఆమోదించడానికి సిద్ధంగా ఉన్నామని వసుధమ్మ చెప్పింది. అవును, అదే మంచి విషయం అనుకున్నారు అందరూ. తీర్పు చెప్పే స్థానంలో కూర్చున్న శ్రీరాములు గంభీరంగా మాట్లాడుతూ, పెద్దలందరికీ నమస్కారం. నేను చెప్పే తీర్పు మీకు అందరికీ నచ్చుతుందో లేదో నాకు తెలియదు, కానీ నేను చెప్పి తీరుతాను. అందులో ఏదైనా తప్పులు ఉంటే పెద్దలుగా మీరు సవరించవచ్చు అని చెబుతుంటే, లేదు బాబు, నీకెంతో మంచి మనసుంది, చక్కటి వ్యక్తిత్వం ఉంది, నువ్వు చెప్పిన తీర్పు ఎప్పటికీ తప్పు కాదు, దానికి మేమంతా ఆమోదిస్తాము అని పెద్దలంతా అన్నారు. జనులంతా కూడా శ్రీరాములన్నకు జేజేలు పలికారు. అలివేలు కళ్ళనీళ్లతో చూస్తూ ఉంది. పెద్దబాబు గారు ఎంత మంచి మనిషి అనుకుంటూ అలాగే చూస్తూ ఉంది అలివేలు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. శ్రీరాములు మాట్లాడడం మొదలుపెట్టాక అందరూ నిశ్శబ్దంగా ఉండిపోయారు. త్రిపురకు ఇష్టం లేని పెళ్లి చేయడం చాలా తప్పు. ఎవరికైనా వారి మనసుకు నచ్చిన వారితోనే వివాహం జరిపించాలి. అందువల్ల ఇష్టం లేని పెళ్లి చేసుకోవడం వల్ల త్రిపుర మా ఇంటికి రావడం తనకు బాధగా అనిపించి ఇటువంటి కక్షపూరిత చర్యలు అన్నీ చేసింది. అందువల్ల ఈసారికి క్షమించడం జరిగింది. కానీ ఆమె మనసు తెలుసుకొని నాగరాజుకి ఆమెను జతగా చేయాలని నేను తీర్పిస్తున్నాను. మనసు లేని మనువు ఎవ్వరికీ మంచిది కాదు. అది ఎప్పటికైనా ముప్పే. మనసులో ద్వేషముండి ఆ ద్వేషంతో ఏ పనులు చేస్తున్నదో తెలియకుండా త్రిపుర ప్రవర్తించిన తీరుని నేను గ్రహించాను. అందుకే నాగరాజుకి ఇచ్చి ఆమెను వివాహం జరిపించండి. మనస వాచ కర్మన నా భార్య వసుంధర మాత్రమే భగవంతుడు సాక్షిగా త్రిపురకు పక్కన కూడా కూర్చోలేదు నేను అని నా శ్రీరా అని శ్రీరాములు చెప్పిన తర్వాత శ్రీరాముల వాళ్ళ ఇంటి దగ్గర చుట్టుపక్కల వాళ్ళు, శ్రీరాములకు బంధువులు కూడా అవును తనను తాకలేదని ఎందుకు పనికిరాని వాడని ఈ త్రిపురమ్మ అందరికీ చెప్పింది అంటూ సాక్ష్యాలు చెప్పారు. సరే అయితే అసలు మనిషి వద్దు అనుకున్నప్పుడు ఈ పెళ్లిని రద్దు చేసుకోవడం మంచిది అని పెద్దలు కూడా తీర్పు ఇచ్చారు. అక్కడితో ఇక్కడే వివాహం జరిపించండి అని పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. దానితో అక్కడ రచ్చబండ చెట్టు దగ్గర ప్రేమ అని మోసం చేసిన తప్పులు చేసిన వాళ్లతో తాళి కట్టించడానికి పసుపు తాళ్ళు పసుపు కొమ్ము కట్టి ఉంటాయి. ఆ పసుపు కొమ్ము కట్టిన ఒక తాడును తీసుకొచ్చి ఇచ్చింది అక్కడ ఉన్న ఒక పెద్దావిడ. ఇంతలో దేవరాణి గారు పైకి లేచారు. త్రిపుర, నువ్వు చేసిన పని జీవితంలో మర్చిపోలేము మేము. హాస్పిటల్లో చేరిన నాకు నువ్వు నా మందులు మార్చావు అని కూడా తెలుసు అని అన్ని విషయాలు తెలుసుకొని నేను మౌనంగా ఉండిపోయాను. ఎందుకంటే నా కొడుకులిద్దరూ కూడా మంచి చెడ్డ చెప్పి నా నోరు మోయించారు. ఈనాడు చెప్తున్నాను, వసుంధర నా కోడలు దేవత లాంటిది, ఆమె పాదాలకు అంటుకున్న ధూళి వంటిది కూడా కాదు నీ త్రిపుర అంటూ ఆమె మెడలో శ్రీరాములు కట్టిన తాలిబొట్టును మొహమాటం లేకుండా తన చేతులతోనే తీసేసింది దేవరాణి. ఆ విషయానికి అందరూ మౌనం వహించారు. ఇప్పుడు కట్టించుకో నీ బావతో తాళి అన్నది దేవరాణి గారు కోపంగా. ఆమె చూపుల్లో ఎన్నో అసహ్య భావాలు కదులుతూ త్రిపుర మనసును మేలుపెడుతూ ఉన్నాయి. నాగరాజు వైపు పెద్దలు చూడడంతో తనకు ఇష్టమైన త్రిపుర మెడలో మూడు ముళ్ళు వేశాడు. ఆ దరిద్రాలన్నీ చూడలేని ఆదిశేషయ్య గారు, వసుధమ్మ గారు సిగ్గుతో తలలు వంచుకున్నారు. అక్షింతలు అందరికీ ఇస్తుంటే ఆదిశేషయ్య గారు మరి ఎవ్వరూ తీసుకోలేదు. వసుధమ్మ గారు తీసుకున్నారు. మనస్ఫూర్తిగా ఇష్టమైన వారికి భార్యగా వెళుతున్నావు, ఇప్పుడైనా సుఖంగా సంసారం చేసుకుంటూ నీతిగా ఉండు, ఇంతకు మించి నేను నిన్ను ఏమీ దీవించలేను అని చెప్పారు బాధగా వసుధమ్మ. అక్కడ ఉన్న కొందరు పెద్దలు అక్షింతలు వేశారు. ఇక మీరు వెళ్ళవచ్చు అన్నారు పెద్దలంతా. శ్రీరాములు మాట్లాడుతూ, ఆగండి త్రిపుర, ఎప్పుడూ కూడా ఈ ఊరి పొలిమేరలకు కూడా అడుగు పెట్టడానికి వీలు కాదు. నువ్వు అటువంటి తప్పు చేశావు మా ఇంటి ఆడపిల్లల మీద, మా అమ్మగారి మీద. అందుకు శిక్షగా ఈ ఊరి నుండి మిమ్మల్ని వెలివేస్తున్నాము. ఎప్పుడు కూడా మీ జంట ఈ ఊరి పోలిమేరలకు రాకూడదు అని చెబుతున్నాను అని శ్రీరాములు తీర్పు చెప్పడం జరిగింది. అంతే, తల వంచుకొని వెళ్ళిపోయారు త్రిపుర నాగరాజు. వసుధమ్మ మనసులో ఎంతో బాధపడింది. ఎవరికి పుట్టినా నా భర్తకు సంబంధించిన బిడ్డ అని తీసుకొచ్చి రత్నంలా పెంచాలి అనుకున్నాను. కానీ బుద్ధులు ఎక్కడికి పోతాయి? తల్లి రక్తంలో ఉండే కొన్ని బుద్ధులు త్రిపురకు వచ్చేశాయి. అక్కడితో ఆమెకు రాణిలా ఉండే స్థానం నచ్చలేదు, దాసిలాగా ఉండి స్థానమే నచ్చింది. అందుకు ఎవరూ ఏమీ చేయలేరు అని బాధపడింది మనసులో. అవును, కనకపోయినా పెంచిన తల్లికి కూడా బిడ్డ మీద ఎంతో బాధ ఉంటుంది. అప్పటి వరకు నా కూతురు అని చంకలు కొట్టుకున్న ఆదిశేషయ్య గారికి అసహ్యంగా ఉంది. ఇప్పుడు చిన్న కూతురు వైపు చూడాలంటే స్వార్థపరుడైన మగవాడు ఆడదాని శరీరాన్ని కోరుకుంటాడు తప్ప తన వంశానికి సంబంధించిన బిడ్డలాగా ఉంచుకున్న దాని బిడ్డలను ఎప్పుడూ కూడా ఆమోదించడు, ఆమోదించలేడు. అదే రకంగా ఆదిశేషయ్య కనిపించారు. మూర్ఖత్వం మూర్తి భవించిన అతని మనసులో ఆ విషయం భరించరానిదిగా ఉంది. ఆదిశేషయ్య గారికి మగపిల్లలంటే ఎంతో ఇష్టం. మగబిడ్డ పుట్టి చనిపోయాడు అని చెప్పాలంటే వసుధమ్మ గారు అప్పుడు భయపడిపోయారు అప్పుడు భయపడిపోయారు. నిజం చెప్పాలంటే ఆ సమయంలో అనాథగా ఉన్న పాపపై జాలి కలిగింది. ఆదిశేషయ్య గారు ఉంచుకున్న మనిషి తల్లి కాబోతుందని తెలిసిన తర్వాత ఆమెతో సుఖమున్నన్నాళ్ళు ఆమె దగ్గరకు వెళ్ళిన ఆదిశేషయ్య ఆ మనిషి రెండు నెలల్లో ఆమె దగ్గరకు ఏ సుఖం దొరకదని వెళ్ళడం మానేశాడు, పట్టించుకోవడం మానేశాడు. కానీ అతను ఉంచుకున్న అమ్మాయి గురించి అన్నీ తెలిసిన వసుధమ్మ గారు పని మనుషుల ద్వారా డబ్బులు, ఇంట్లో కావలసిన వస్తువులు, పళ్ళు అన్నీ కూడా ప తను పంపించాను అని చెప్పకుండా ఆదిశేషయ్య గారు ఇచ్చి రమ్మన్నారని పంపించేది వసుధమ్మ. చివరకు ఆ బిడ్డకు తల్లి కూడా అయింది. కానీ తను చేసిన త్యాగం ఎవరికి చెప్పాలి అనుకోలేదు ఆమె చనిపోయే వరకు. ఇప్పుడు శ్రీరాముల కోసం ఆమె ఇలా నిర్ణయించుకున్నారు. తన అల్లుడు శ్రీరామచంద్రుడు లాంటివాడు అని తన పెద్ద కూతురు చెప్పిన విషయాలు గుర్తు తెచ్చుకొని అతని మనసు బాధపడకూడదు, అతని కంట వెంట నీరు రాకూడదు. బిడ్డను ఈ భూమి మీద వదిలి వెళ్ళిన వసుంధర ఆత్మకు ఏ రకంగానూ శాంతి దొరకదు, మరింత క్షోభిస్తోంది. అందుకే ఉన్న నిజాన్ని చెప్పేశారు వసుధమ్మ గారు. చెప్పాలంటే అందరూ ఆమెను ఒక దేవతలా చూస్తున్నారు. ఆమె కళ్ళల్లో ప్రేమను, తన కూతురు తప్పు చేసినప్పుడు ఖండించిన విధానాన్ని, తర్వాత ఆమె బిడ్డ వెళ్ళిపోతుంటే బాధపడిన విషయం కూడా గమనించి ఆమెను చూస్తూ అందరూ నమస్కరించుకోవాలి అనుకున్నారు. అందుకే వసుంధరకు అంత సంస్కారం వచ్చింది అని శ్రీరాములు అనుకున్నాడు అత్తగారి వైపు చూస్తూ. భూషణం గారు మాట్లాడుతూ, ఒకప్పుడు ఇష్టమొచ్చినట్లు మాట్లాడావుగా, ఇప్పుడు మరి నీ కూతురు అనబోయిన తండ్రి మాటలకు అడ్డు వచ్చాడు శ్రీనివాస్. ఎందుకు నాన్నగారు, ఇంకా అయిపోయింది కదా, నిజానికి మన ఇంటికి దేవత లాంటి వదిన వచ్చింది అంతే, ఇదంతా ఒక పీడకలగా అనుకుందాం. అందులో ఆయనకు బాధ ఉంది, మనకు బాధ ఉంది, ఇక మనం మనం ఏమీ అనుకోవాల్సిన అవసరం లేదు, మీరు గమనించుకోండి అన్నాడు. అవును నాన్నగారు, జరిగిన గిల్లి కజ్జాలు గొడవలు అన్నీ కూడా కారణం లేనివే. నిజానికి మీరిద్దరూ కూడా మంచి మనస్తత్వం ఉన్నవాళ్లే. ఇక నుండి మన కుటుంబాలు స్నేహంగా ఉందాం తప్ప ఏమీ లేదు కదా అని చెప్పిన శ్రీరాముల మాటకు దేవరాణి గారు మాట్లాడుతూ, నిజమే, నిజంగా వసుధమ్మ గారు ఎంత సంస్కారంగా పెంచకపోతే వసుంధర అలా పెరిగింది, అలా అమ్మమ్మ ప్రేమ కూడా మన వెన్నెలకు కావాలి అని చెప్పడంతో భూషణం గారు కూడా జరిగిన విషయాలు, కొడుకులు తీసుకున్న నిర్ణయాలు అన్నీ కూడా నచ్చడంతో ఆయన కూడా ఆదిశేషయ్య గారితో చేతులు కలిపారు. వాళ్ళు వాళ్ళు ఒకరికొకరు దగ్గరకు తీసుకున్నారు. వసుధమ్మ గారు దేవరాణి గారు ప్రేమగా మాట్లాడుకుని మనవరాల్ని ఒకరికొకరు అందించుకున్నారు. నిజానికి పెళ్లి పీటల పెటాకులైనట్లుగా అనిపించలేదు, ఎక్కడ లేని ఆనందంగా అనిపించింది అందరికీ. ఎంత విచిత్రం, వసుంధరమ్మకు శ్రీరాములు గారికి పెళ్లి జరిగే ముహూర్తంలో మొదలైన గొడవలు మళ్ళీ రెండవ కూతురితో పెళ్ళవడం, ఆ గొడవలు జరగడం, అది పెళ్లి రద్దు చేసుకునే వరకు రావడం, ఆ తర్వాత అందరూ కూడా ఒకటైపోవడం, దేవుడు ఎప్పుడు ఎందుకు ఏం చేస్తాడో కూడా అర్థం కాని పరిస్థితిలా అనిపించింది అన్నీ తెలిసిన వాళ్లకు.
సంతోషంగా పాపాయి నవ్వుతూ ఉంటే ముచ్చటగా చూసుకున్నారు వసుధమ్మ గారు. అత్తయ్య మీరందరూ ఇంటికి రావాలి పదండి. అందరూ కూడా భూషణం గారు కోట ఇంటికి బయలుదేరారు నవ్వుకుంటూ సంతోషంగా. పాపాయి ఎంతో ముచ్చటగా అందరి దగ్గరకు మారుతూ ఆనందంగా నవ్వుతుంది. అలివేలుకి ఎంతో సంతోషం కలిగింది. తన తల్లిదండ్రులతో వెళ్ళిపోయింది. వెళుతున్న అలివేలు వైపు చెప్పుకోలేని సంతోషాన్ని ఆమెతో పంచుకోవాలి ఒకరోజు అనుకున్నాడు శ్రీనివాస్. అలివేలు శ్రీనివాస్లకు కళ్ళు కళ్ళు కలుసుకున్నాయి, ప్రేమ భాషలు చేసుకున్నాయి. భూషణం గారి కోట ఎంతో ఆనందంగా కనిపిస్తుంది. అందరూ సంతోషంగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటున్నారు. కొన్ని సందర్భాలు విచిత్రంగా ఉంటాయి. మంచి జరిగినప్పుడు కళ్ళ ముందు చెడు కనిపిస్తూ ఉంటుంది. అలాగే చెడు అనుకున్న సందర్భం ఇప్పుడు మంచిగా మారిపోయింది. ఇంతవరకు ఆ ఇంట్లో అలా నవ్వులు కేరింతలు వినిపించనే లేదు. భూషణం గారు ఆదిశేషయ్య గారు ఇద్దరు మంచి చమత్కారులు. మాటల్లో కలిస్తే అంత చనువుగా సెటైర్లు వేసుకుంటారు అని ఎవరూ అనుకోలేదు. వాళ్ళ నవ్వులతో చాలా అందంగా అనిపించింది ఆ ఇంటి వాతావరణం. పాప ఎంతో సంతోషంగా ఉంది. శ్రీవాణి చేతుల్లో నుండి వాళ్ళ బాబాయ్ దగ్గరికి వెళ్ళాలని చూస్తూ నవ్వుతుంది. ఆ తర్వాత శ్రీరాముల చేతుల్లోకి వెళ్ళాలని చూస్తుంది నవ్వుతూ. పాపను చూసి మురిసిపోతూ మాట్లాడుతున్న వసుధమ్మ గారి మాటల్లో ఆడపిల్లకు ఎంత విలువ ఇస్తూ సంతోషపడుతున్నారు. నాకు ఇవి ఏమీ తెలియవు అనుకున్న దేవరాణి గారు వసుధమ్మ గారి మాటల్లోని నిజాన్ని గ్రహిస్తూ తను కూడా తన మనసును అటువైపు మళ్లించుకుంటున్నారు. సంతోషం కావాలి అంటే ఆడపిల్ల ముఖ్యంగా ఉండాలి. వదిన గారు వసుంధరకు పెళ్లి కాకముందు నేను ఎంతో ఆనందంగా ఉండేదాన్ని. తను ఏ పని కూడా నన్ను చెయ్యనిచ్చేది కాదు. ఆ ఓర్పు నేర్పు చూసి ఆశ్చర్యం కలిగేవి అని చెప్తున్న వసుధమ్మ గారి మాటలకు దేవరాణి గారు శ్రీవాణి వైపు చూశారు. నా కూతురు ఎంత బంగారు బొమ్మలా ఉంది, ఏనాడు దాని వైపు కన్నారా చూడలేదు. దాని మాటలు వినడానికి అసలు ఎప్పుడు తన ముందు మాట్లాడనివ్వలేదు. ఆడపిల్లలకు మాటల కారితనం అబ్బితే ఎక్కడ పాడైపోతారో అన్న భయభక్తుల్లో బిడ్డను పెంచిన దేవరాణి కూతురు సంతోషాన్ని ఎప్పుడూ చూడలేదు. దేవరాణి గారి పెద్దల పద్ధతులు కూడా అలాంటివే. ఆడపిల్లలను ఎక్కువగా మాట్లాడనివ్వకూడదు, నవ్వనివ్వకూడదు, ఇతరులతో కూడా వెంటనే పంపించకూడదు. ఇలాంటి ఎన్నో విషయాలు ఆమెలో ఉన్నాయి. అసలు టెన్త్ వరకే చదివించి ఆపేయాలని కూడా ఆమె అభిప్రాయం. పెద్దలు చెప్పేవారు ఆడపిల్లల్ని ఎక్కువగా చదివిస్తే మనకందరూ అని. ఆ మాటలు బాగా నమ్మేది దేవరాణి. ప్రస్తుతం వసుధమ్మ గారితో మాట్లాడుతుంటే ఆమెలోని ప్రతి విషయం కూడా ఒక అద్భుతమే అని అనిపించింది. అలా మాట్లాడుతూ ఉంటే మాట్లాడాలనిపించింది. ఆమెలో తన కోడలు వసుంధర కనిపించింది. నా కోడలు ఎంత ఉత్తమరాలు, గమనించకుండానే వెళ్ళిపోయింది పైలోకాలకు. ఒక ఆడది, అది ఒక కోడలు సరైన మనిషి కాకపోతే ఆ ఇల్లు ఎంత నరకమవుతుందో త్రిపుర లాంటి దాన్ని చూస్తే తెలుస్తుంది. అలాగే ఒక కోడలు ఉత్తమరాలైతే ఆ ఇల్లు ఒక దేవాలయంలా ఎలా మారుతుందో వసుంధరను చూస్తే తెలుస్తుంది. వసుంధర కాపురానికి వచ్చిన తర్వాత తను అసలు ఏ విషయం పట్టించుకోలేదు.
తన ఇల్లు ఎంతో మార్చింది, ఇంట్లో శాంతిని నెలకొల్పింది, అన్ని విషయాలు పట్టించుకుంటూ అందరి ఆరోగ్యాల మీద శ్రద్ధ చూపించేది తల్లి. కానీ చివరికి ఆమె విషయాన్ని మేము పట్టించుకోలేకపోయామా ఏమో అని బాధగా అనిపిస్తుంది అనుకున్నారు దేవరాణి గారు. మొట్టమొదటిసారిగా నిజమే, ఆడది లేనిది జీవితం మొదలే కాదు కదూ అనుకున్న దేవరాణి గారికి ఆడపిల్లలపై ఉన్న ఒక రకమైన తేలిక భావం తగ్గుతూ ఉంది. పాపాయిని దేవరాణి గారు ఎత్తుకున్నారు. పాపాయి చిరునవ్వులు చిందించింది. బోసి నవ్వులలో బంగారు తల్లి వజ్రంలా మెరిసిపోతుంది. ఎంతో ఆనందం కలిగింది దేవరాణి గారికి. వసుంధర ఎక్కడికి వెళ్ళలేదు, ఈ పాప రూపంలో ఇక్కడే ఉందనుకున్నారు సంతోషంగా. ఇంత అందమైన పాపన ఇన్ని రోజులు నేను కన్నెత్తి కూడా చూడలేదనుకొని పాపాయిన గుండెలకు హత్తుకున్నారు దేవరాణి గారు. పావని తన నానమ్మ తనకు తనను గుండెలకు హత్తుకున్నాక ఏమిటో తెలియని చిరునవ్వులు చిందిస్తుంది. తన స్థానం అక్కడైతే మరింత పదిలం అన్నట్లుగా శ్రీవానికి ఇదంతా కళా నిజమా అన్నట్లు అనిపిస్తుంది. వదిన ఉంటే ఎంతో బాగుండేది, అయినా తను లేకపోయినా మా సంసారాన్ని దేవతలా కాపాడుతుందనిపిస్తుంది నాకు. లేకపోతే ఇంట్లో జరిగిన దారుణాలు మామూలు విషయాలు కాదు అని వసుంధరను తలుచుకుంటూ అలాగే ఉండిపోయింది శ్రీవాణి. శ్రీరాములు మాట్లాడుతూ తల్లిదండ్రులతో అలివేలు చేసిన త్యాగం వల్ల ఈనాడు మన చెల్లెలు మనకు దక్కిందమ్మా అని చెప్పాడు. అవును, అలివేలును కూడా తీసుకొస్తే బాగుండేది, పాపం ఆ అమ్మాయిని చూస్తే జాలి కలిగిందిరా అన్నది దేవరాణి. బిడ్డను ప్రాణాలతో మనకు అప్పగించింది నిజంగా ఆ అమ్మాయి మంచి అమ్మాయి, పాపను తల్లిలా కాపాడుతుంటే ఆశ్చర్యం కలిగింది నాకు అని సంతోషంగా చెప్పారు వసుధమ్మ గారు. పావని అలివేలు దగ్గర నుండి రావడం లేదు, ఎంత ప్రేమను పంచకపోతే అలా ఉంటుంది పాపాయి, పసివాళ్ళకే తెలుస్తుంది అసలు మనుషుల్లో ఉన్న మంచి చెడులు అని చెబుతున్న వసుధమ్మ గారి మాటలు అలాగే విన్నారందరూ. శ్రీనివాస్ పొంగిపోతున్నాడు అలివేలు గురించి చెప్పుకుంటున్నారని. శ్రీవాణి వాళ్ళ పెద్దన్నయ్యకు సైగ చేసి చూపించింది. చిన్నన్నయ్యను అంత గొప్పతనం ఏముందిలే, అమ్మ ఎందుకు ఇక్కడికి తీసుకురావడం అలివేలు అన్నాడు శ్రీనివాస్. అన్నయ్య ఎంత తెలివిరా, సరేలే అమ్మ అన్నయ్యకి ఇష్టం లేదులే, అలివేలు తీసుకురావాల్సిన అవసరం ఏముందన్నది శ్రీవాణి అల్లరిగా. నిన్ను అన్నట్లు చూశాడు శ్రీనివాస్ ఒక రకంగా నవ్వుతూ. తమ్ముడు చెల్లెల్ని చూసి ముచ్చటగా నవ్వేశాడు శ్రీరాములు. ఇటువంటి మంచి సమయంలో నేను ఒక విషయాన్ని చెప్తాను, అందరూ వినండమ్మా అంటూ శ్రీరాములు చెప్పడం మొదలుపెట్టాడు. పల్లెటూరులో పెళ్లి కాని అమ్మాయికి నింద పడితే అది జీవితాంతం పోదు అన్న సంగతి మనకు తెలుసు. మన ఇంటి ఆడపిల్ల మీద ఏ చెడు నీడ కానీ నింద కానీ పడనివ్వకుండా తన ప్రాణాలను అడ్డు వేసి మరీ కాపాడిన అలివేలుకు ఆమెపై నింద పడకుండా కాపాడే బాధ్యతను మనం తీసుకోవాలని చెబుతున్న శ్రీరాములు మాటలకు అలాగే చూస్తున్నారు అందరూ. పెద్దన్నయ్యలో ఇంత తెలివి ఇన్నాళ్ళు ఏమైంది, ముఖ్యమైన పాయింట్ బాగా కరెక్ట్ చేశాడు అని చిన్నన్నయ్య చెవిలో చెబుతూ నవ్వుతూ ఉంది శ్రీవాణి గిచ్చుతూ. అబ్బా ఉండమ్మా అంటూ వింటున్న శ్రీనివాస్ చెవులను మూసి అల్లరి చేసింది శ్రీవాణి. ఆనందం స్వతంత్రం ఎక్కడుంటే అక్కడే అల్లరి అన్నీ ఉంటాయి అన్నట్లు శ్రీవాణి ఇప్పుడు ఆనందంగా ఉంది. అయితే ఏం చేయాలంటావురా అన్నారు భూషణం గారు. తమ్ముడు అలివేలు ఇద్దరు ఒక గదిలో ఉన్నారని ఊరంతా టామ్ టామ్ చేశారు. అంతేకాదు పక్క ఊళ్ళకు కూడా పాకించేశారు ఆ మాట.
నిజంగా మన శ్రీవాణిని కాపాడినందుకు మనం ఏమిచ్చి రుణం తీర్చుకోగలం అలివేలుకు? అందుకే ఈ ఇంటి చిన్న కోడలిగా ఆమెను తీసుకొస్తే బాగుంటుందన్నది నా ఆలోచన అన్నాడు శ్రీరాములు. వినడమే వసుధమ్మ దంపతులకు బాగా అనిపించింది. ఎందుకంటే మనవరాల్ని చక్కగా చూసుకుంటుంది, తల్లి కన్నా ఎక్కువగా అనిపించింది. భూషణం గారు చిరాకుగా ఉన్నారు కొంచెం. దేవరాణి గారు కూడా ఆలోచనలో పడ్డారు. అమ్మ ఆస్తిపాస్తులు స్థాయిలు తప్పిస్తే కులం రీతిగా చూసుకుంటే మన కులమే వాళ్ళు కూడా. అలాంటి ఇబ్బందులు ఏమీ రావు. మనల్ని ఎవరూ వేలెత్తి చూపే అవకాశం లేదు. పైగా సోములు గారి కుటుంబం వారు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మనకెంతో అండాదండగా కష్టం రోజుల్లో బాగా సహాయంగా ఉన్నారు అని మీరే చెబుతారు. మా చిన్నతనాల్లో ఉప్పెన వచ్చినప్పుడు సోములు గారు తన కుటుంబంతో పాటు మనల్ని కూడా బోటు ప్రయాణంలో కాపాడి ఒడ్డుకు చేర్చారు, తన ప్రాణాలకు తెగించి అని మీరే చెప్పారు ఒకప్పుడు. అవన్నీ ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఇప్పుడు అలివేలు ప్రాణాలకు తెగించి తను కూడా ఒక ఆడపిల్లను మర్చిపోయి అందరితో అలా ధైర్యంగా పోరాటం చేయడం అనేది సామాన్యమైన విషయం కాదమ్మా అన్నాడు శ్రీరాములు. ఆ విషయం చెప్పేసరికి భూషణం గారికి గతకాలపు జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. ఒకసారి అందరూ కలిసి గుడికెళుతూ బోట్లో ప్రయాణిస్తుండగా అనుకోకుండా పెద్దలలు వచ్చి బోటు తిరగబడిపోయింది. ఆ సమయంలో సోములు తనతో తెచ్చుకున్న వల సహాయంతో చుట్టి అందరినీ గట్టిగా పట్టుకోమని చెప్పి తను ఈదుకుంటూ లాక్కు వచ్చిన సంగతి జీవితంలో మర్చిపోలేదు. తన పిల్లలు చిన్నవాళ్ళు, శ్రీవాణి చంటి బిడ్డ, అలివేలు చిన్న వయసు పిల్ల, వాళ్ళ అబ్బాయి కూడా చిన్నవాడు. మొత్తం కుటుంబాన్ని కాపాడి ఒడ్డుకు చేర్చాడు ఒక దేవుడిలాగా నిజంగా. అటువంటప్పుడే అనిపించింది జీవితంలో ఎప్పుడైనా సోములు ఏదైనా కోరితే కాదు అనకూడదని. ఆ ఉప్పెనలో సహాయం లేక చాలామంది చనిపోయిన విషయం కూడా గుర్తుకొచ్చింది. అనుకోకుండా అటువైపు సంబరాలున్నాయని వెళ్ళడం, అంత ఘోరం జరగబోయే సమయానికి సోములు ఆదుకోవడం అన్నీ గుర్తు తెచ్చుకున్న భూషణం గారు నేను ఒప్పుకుంటున్నానని చెప్పారు. దేవరాణి గారు కూడా అనుకున్నారు, రూపానికి దేనికి కులానికి కూడా తగ్గేవాళ్ళు కాదు అని మనసులో అనుకుంటూ శ్రీనివాస్ నెత్తి మీద శ్రీవాణి అల్లరిగా ఒక పూల బుట్ట పెట్టినా కూడా మన మైండ్లో లేకుండా అలివేలుతో కలలో ఉండిపోయాడు. ఆ దృశ్యం చూసిన అందరూ నవ్వేశారు. అన్నయ్య నీ నెత్తి మీద ఏముందో చూసుకో అంటూ నవ్వింది శ్రీవాణి. మంగ అందరికీ కావాల్సినవన్నీ అందిస్తూ సంతోషంగా ఉంది. త్యాగి గ్రూప్ అందరినీ పోలీసులకు అప్పగించారు శ్రీరాములు. ఊరి పెద్దల పిల్లలతోనే పెట్టుకుంటారా, పదేళ్లు జైల్లో నుండి రాకుండా చేస్తాను నిన్నంటూ ఈడ్చుకెళ్లాడు పోలీస్ వీరభద్రం. ఆ విషయం గుర్తు చేసుకుంటూ మంచి పని జరిగిందన్నారు భూషణం గారు కోపంగా. ఇంతలో తమ ఇంటి గుర్రపు బండి వాడికి చెప్పడంతో వెళ్ళి సోముల కుటుంబాన్ని తీసుకొచ్చాడు. అందరూ కొంచెం కంగారుగా ఉన్నారు. అలివేలు మాత్రం శ్రీనివాస్ ముఖాన్ని చూసి అర్థం చేసుకుంది. అమ్మో, అలివేలుకు పెద్ద దెబ్బ తగిలింది పాపం. నర నవరంకంతకు పక్కగా ఇంకేమైనా ఉందా? ఇంకాస్త ముందుకు తగిలితే ప్రాణమే ఉండేది కాదు కదూ అనుకుంది దేవరాణి. అహంకారం గర్వం ఎన్నో కమ్ముకుంటే ఏదీ కనిపించదు. కానీ కొంచెం ప్రేమగాని మనసును మీటితే కళ్ళ ముందు నిజమైన విషయం కనిపిస్తుంది అందంగా. సోములు అచ్చమ్మ దంపతులను కూర్చోమని చెప్పారు భూషణం గారు. వద్దు బాబుగారు అన్నాడు సోములు కొంచెం రోషంగా. ముందు రమ్మన్న విషయం వేరుగా ఉంది, కానీ ఇప్పుడు రమ్మన్న తర్వాత మీ కుటుంబ విలువలు జరిగిపోయినా గతకాలపు గుర్తులు ఏది మర్చిపోలేము సోములు. నా పెద్ద కొడుకు అన్నీ గుర్తు చేశారు. ముందుగా మేము మాట్లాడిన మాటలు పట్టించుకోవద్దు. అలివేలును మా చిన్నబ్బాయికి కలుపుకుంటాం, మా ఇంటి కోడలిగా చేసుకుంటామని చెప్పారు భూషణం గారు. అంతే, అలివేలు బుగ్గలు మందార మొగ్గలైపోయాయి. అబ్బో వదిన, ఇదంతా సిగ్గినా అంటూ నవ్వింది శ్రీవాణి. అలివేలు అంటే అందరికీ ఎంత ఇష్టమో అందరి ముఖాలు చూసిన భూషణం గారికి దేవరాణి గారికి అర్థమైంది. ఇలా పెళ్లి చేద్దాం అనుకున్నామో లేదో వదిన అని పిలుస్తున్న తన కూతురు వైపు చూసి నవ్వేశారు దేవరాణి గారు. శ్రీవాణి ఇలా రామ్మ అన్నారు దేవరాణి గారు. ఒక్కసారిగా అర్థం కానట్లు చూసింది శ్రీవాణి. తన తల్లి తనను ఎంతో ప్రేమగా రామ్మ అని పిలుస్తుందని పరుగున వెళ్ళినట్టు వెళ్ళింది తల్లి దగ్గరకు. నీకు అలివేలుని చిన్న వదినగా చేసుకోవాలని ఇష్టం కదూ అన్నారు దేవరాణి గారు. అవునమ్మా, చిన్నన్నయ్యకు అలివేలంటే చాలా ఇష్టం అని తలంచుకొని చెప్పి నవ్వుతూ ఉన్నది శ్రీవాణి. నిజం తల్లి, ఈ ఇంటి మహాలక్ష్మిని కాపాడిన లక్ష్మీదేవి నువ్వు నువ్వు నా ఇంటి కోడలు అవ్వడానికి సరైన అర్హత కలిగిన దానివి నువ్వు అని నాకు అర్థమైంది. నా పిల్లల ముఖాల్లోని ఆనందమే చెబుతుంది. అందరికీ నీ రాక ఇష్టం, అంతకన్నా ఏం కావాలి అంటూ నవ్వేశారు దేవరాణి గారు. సరే బావగారు, మేం బయలుదేరుతామని ఆదిశేషయ్య గారు అంటుంటే, భలేవారే, పంతులు గారిని రమ్మని చెప్పాను, మీరుండగానే లగ్నాలు పెట్టించుకోవడం మంచిది కదూ అన్నారు భూషణం గారు. భూషణం గారి పరిస్థితి అంతే, ఇక ఏది వచ్చినా ఆపలేం. తమకు ప్రేమ వస్తే నెత్తి మీద పెట్టుకుంటారు, మరి ఆదిశేషయ్య కూడా అంతే. మొత్తానికి దొందో దొందే అనుకున్నాడు శ్రీనివాస్. అన్నయ్య పెళ్లిలో జరిగిన గొడవ గుర్తు చేసుకుని ఇప్పుడు ప్రేమలు చూస్తుంటే శ్రీనివాస్కి నవ్వొచ్చింది. కాలం ఎటువంటి విషయాన్నైనా మారుస్తుంది అని. శ్రీనివాస్ తను బయటకు వెళ్తున్నాను, ఒక్కసారి బయటకు రమ్మని పిలుస్తున్నాడు కళ్ళతోనే అలివేలుని. అలివేలు సిగ్గుపడుతూ రానని చెప్పింది. మరి ఇప్పుడు తను రా కాబోయే ఇంటిల్లాలు కదూ, తన గౌరవాన్ని తను కాపాడుకుంటుందిగా. శ్రీనివాస్ కళ్ళల్లో కొంచెం కోపం కనిపించింది. మంచినీళ్ళు కుండలోవి కావాలన్నాడు శ్రీనివాస్. నువ్వు వెళ్ళు వదిన, ఇవ్వు, నేను ఇవ్వను అన్నది శ్రీను శ్రీవాణి కావాలని. అన్నయ్య గోలంతా తెలుసు తనకు. అలివేలు చిన్నగా వెళ్ళింది మంచినీళ్ళు తీసుకురావడానికి. మరి ఆ ఇంట్లో మంచి చెడ్డ పట్టించుకుని చేయడం అలవాటే అలివేలుకి. మంచినీళ్ళ కుండ దగ్గరికి వెళ్ళిన అలివేలును వెంటనే శ్రీనివాస్ వచ్చి గట్టిగా పట్టుకునేసరికి అరవబోయిందంతే. ఆమె పెదాలను తన పెదాలతో అరవకన్నట్లు ఆజ్ఞాపించినట్లు చేశాడు. అలివేలు పెదాలను బంధించేశాడు శ్రీనివాస్. వదలండి, పెద్దలు అవకాశం ఇచ్చారని హద్దు మీరకూడదన్నది అలివేలు. అబ్బా, ఈరోజు కౌగిలించుకున్న వేడి పోనే లేదు, అది అలాగే ఉంది. ఈలోపు ఇన్ని జరిగినాయి, నిజంగా నా చెల్లెల్ని కాపాడావు అందుకు నిన్నంటూ అలివేలుని గట్టిగా కౌగిలించుకొని ముద్దులు పెడుతున్నాడు శ్రీనివాస్. బాగుంది, ఇలా ఎవరు కాపాడినా ఇలాగే చేసేవారా ఏమిటి అంటున్న అలివేలు మాటలకు నవ్వేశాడు శ్రీనివాస్. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. మంచినీళ్ళు నాక్కుంటూ తీసుకురా అంటూ శ్రీరాములు పిలవడంతో వెంటనే ఈ లోకంలోకి వచ్చిన శ్రీనివాస్ మంచినీళ్ళు తీసుకుని బయటకు వచ్చాడు. శ్రీవాణి ఒకటే నవ్వుతుంది. అన్నయ్య పెదాలకు కుంకుమ అంటుకుంది, తుడుచుకో అని సైగ చేసి చెప్పింది శ్రీవాణి. అలివేలు నుదుటి మీద పెట్టుకున్నాడు కదూ, ఆ కుంకుమ అంటుకుంది అనుకున్నాడు శ్రీనివాస్. వెంటనే తుడుచుకొని నవ్వుతుంటే అక్కడున్న పెద్దలందరూ నవ్వేశారు. సోములు అచ్చమ్మ దంపతులు ఆనందంగా నవ్వేశారు. ఊళ్ళో వాళ్ళు అన్న విషయం ఏమో కానీ పెళ్లి మాత్రం తొందరగా చేసేయాలి వీళ్ళకన్నారు భూషణం గారు నవ్వుతూ. అవునవును అన్నారు అందరూ. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.